Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను ఒక అప్డేట్ని అయితే మీ ముందుకు చెప్పడానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటంటే మహిళలకు ఫ్రీ గ్యాస్ గురించి. మన కేంద్ర మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఫ్రీ గ్యాస్ కనెక్షన్ ప్రతి ఒక్కరికి ఫ్రీ గ్యాస్ ఇస్తామని చెప్పింది. సంవత్సరానికి మూడు గ్యా మూడు సిలిండర్ ఫ్రీ లెక్కన ఇస్తానని చెప్పడం, అలాగే ఆ హామీ నెరవేర్చడం కూడా జరిగింది. గత సంవత్సరంలో నవంబరు జరిగినటువంటి నవంబర్లో దీపావళి కానుకగా దీపం పథకాన్ని అయితే అమలు చేశారు. ఈ అమలు చేసిన ప్రతి ఒక్కరికైతే దీపం పథకం కింద ఫ్రీ గ్యాస్ కనెక్షన్ అయితే అందరికీ సారీ ఫ్రీ సిలిండర్ అయితే అందరికీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరైతే ఫ్రీ గ్యాస్ ఫ్రీ సిలిండర్ అయితే బుక్ చేసుకోవడం జరిగింది. బుక్ చేసుకునే విధానం కూడా మామూలుగా అయితే మనం ఎలా బుక్ చేసుకుంటామో అలాగే బుక్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ముందుగా డబ్బులు అయితే మనం పే చేసిన తర్వాత మన అకౌంట్లోకి డబ్బు జమ అవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే జమ అవడం జరిగింది. నైంటీ నైన్ పర్సెంట్ వరకు అయితే అందరికీ డబ్బులు అయితే జమ అవడం జరిగింది. ఎవరికి జమ కాకపోతే వాళ్ళకి ఏం చేసుకోవాలో పూర్తి వివరాలు చెప్తాను. ఆ వివరాలు తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ అయినా లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. అయితే మన కూటమి ప్రభుత్వం చెప్పిన హామీ ప్రకారం అయితే ఫ్రీ సిలిండర్లు అయితే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇవ్వబోతుంది. అలాగే ఫస్ట్ ఫస్ట్ సిలిండర్ని అయితే అందరికీ దీపావళి పథకం దీపావళికి కానుకగా దీప పథకాన్ని అయితే ఇచ్చారు. ఆ అమౌంట్ అయితే అందరికి పడుతుంది. పడ్డాయి కూడా నైంటీ నైన్ పర్సెంట్ పడిపోయింది. అందరికి చాలామందికి అమౌంట్ అయితే పడిన వాళ్ళకి ఎన్పిఎస్ లింక్ లేక చాలామందికి అయితే అమౌంట్ పడలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎన్పిఎస్ లింక్ చేసుకున్న తర్వాత, ఎన్పిఎస్ లింక్ అయిన తర్వాత నిర్ధారించుకొని తర్వాత మీరు గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోండి. రెండో విడత కోసం కూడా దగ్గరకు వచ్చేసింది. అంటే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ నాలుగు నెలలు పూర్తి అయిపోతే మార్చి నెలాఖరుల తర్వాత మార్చి నెలాఖరులో కూడా ఈ రెండో విడత కూడా ఇవ్వబోతున్నారు. ఎందుకంటే నాలుగు నెలలకు ఒకటి కాబట్టి మార్చి నెలాఖరుని ఇచ్చి ప్రారంభించిన తర్వాత మా ఏప్రిల్, మే, జూన్, జూలై దాకా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎన్పిఎస్ లింక్ చేసుకోకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఖచ్చితంగా అయితే ఎన్పిఎస్ లింక్ చేసుకొని తర్వాత బుక్ చేసుకోండి. అమౌంట్ పడకు పడకుండా ఆగిపోవడం ఇలాంటివి జరగకుండా ఉంటాయి. కాబట్టి ఈ deepam pathakam టూ deepam pathakam టూ కింద అందరికైతే ఫ్రీ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అది ఈ కూటమి ప్రభుత్వం దీపం పథకం కింద మహిళలకైతే ఫ్రీ సిలిండర్ అయితే రెండో విడత కూడా రెడీ చేస్తుంది. మార్చి నెలాఖరులో ఈ ఫ్రీ సిలిండర్ రెండో విడత కూడా విడుదల చేస్తుంది ఫ్రెండ్స్. కానీ చాలామంది వరకు అకౌంట్ సరిగా లేదన్నందువల్ల కొత్త అకౌంట్ చేసుకున్నానికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో డబ్బులు పడతాయంట అనేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి బారులు తీరుతున్నారు. చాలామంది కూడా వెళ్ళారు, ఇబ్బందులు పడుతున్నారు. కానీ పోస్ట్ అకౌంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, కొత్త అకౌంట్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనకి మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉందో, ఎస్బీఐ కావచ్చు, ఆంధ్ర బ్యాంక్ కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, పంజాబ్ నేషనల్ బ్యాంక్, ఇలాంటి ఏ బ్యాంక్ ఉన్నా సరే ఆ అకౌంట్కి ఎన్పిఎస్ లింక్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి వేరే అకౌంట్ కొత్త అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు దానికోసం ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. అందరికీ ఎన్పిఎస్ లింక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా అయితే పడుతుంది. ఎన్పిఎస్ లింక్ ఎలా చేసుకోవాలని గురించి కూడా ఆల్రెడీ నేను మీకు నా వీడియోలో ఉన్నాయి, చూడండి. నా ఛానల్లోకి వెళ్ళి నా ఎన్పిఎస్ లింక్ చేసుకోవచ్చు. Aadhaar link, phone number link ఉంటే ఖచ్చితంగా ఎన్పిఎస్ లింక్ మనమైనా ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఎన్పిఎస్ అని కొట్టండి వస్తుంది. దాంట్లో కస్టమర్స్ అని ఉంటుంది. నేను కొంచెం ఐడియా దాన్ని మీకు స్క్రీన్ స్క్రీన్ షాట్లో నేను పెడతాను, సైడ్ చూసుకోండి దాని గురించి అయితే.
ఎన్పిసి లింక్ ఎలా చేసుకోవాలి అందు గురించి అయితే. అయితే ఇప్పుడు మా కొత్త కనెక్షన్ కూడా deepam pathakam టూ కింద కొత్త కనెక్షన్ కూడా అయితే ఇస్తున్నారు. దానికి కావాల్సినట్టు ఆధార్ కార్డు తీసుకెళ్ళండి, రేషన్ కార్డు తీసుకెళ్ళండి, ఫోటో తీసుకెళ్ళండి, అలాగే కులధృవీకరణ పత్రం కూడా అడుగుతారు, దాని గురించి కూడా అది కూడా తీసుకెళ్ళండి. ఈ నాలుగు జిరాక్స్ తీసుకొని కొత్త కనెక్షన్ కూడా తీసుకోవచ్చు. ఎవరికైతే లేదో వాళ్ళకైతే కొత్త కనెక్షన్ తీసుకోవచ్చు. కాబట్టి కొత్త కనెక్షన్ కూడా సంబంధించినటువంటి ఈ డాక్యుమెంట్స్ కూడా తీసుకెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరికి సిలిండర్కి ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు పడుతుంది. మన కేంద్ర మన deepam pathakam అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకున్నటువంటి deepam pathakam నుంచి, అదే ఉజ్వల పథకం ద్వారా తీసుకున్న వాళ్ళకైతే ఐదు వందల పదిహేను రూపాయలు ఒకటి, మూడు వందల పన్నెండు రూపాయలు పదహైదు రూపాయలు సమ్ అమౌంట్ అయితే పడుతుంది. మూడు వందల పదహైదు రూపాయలు మా ఇది ఇట్లా ఐదు వందల పదమూడు రూపాయలు ఎంత పడుతుంది, కలిపి మొత్తం ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు అట్లా వస్తుంది. కాబట్టి రెండు విడతలుగా పడుతుంది ఉజ్వల పథకం కింద తీసుకున్న మా గ్యాస్ కనెక్షన్లకి. ఈ deepam pathakam కింద తీసుకున్న వాడికైతే డైరెక్ట్గా పద్దెనిమిది ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు ప్లస్ పంతొమ్మిది రూపాయలు పడుతుంది. ఇవి అమౌంట్ అయితే జమ అవడం జరుగుతుంది. జమ కాని వాళ్ళు ఖచ్చితంగా అయితే ఎన్పిఎస్ లింక్ చేసుకుంటే అమౌంట్ పడుతుంది. అందరూ గ్యాస్ కనెక్షన్ దగ్గరికి వెళ్తున్నారు. గ్యాస్ కనెక్షన్ దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు ఏంటంటే మేమైతే మీకు గ్యాస్ అయితే ఇవ్వగలమండి, మాకు తెలియదు అంటారు. బ్యాంక్కి వెళ్తే చెప్తారు, లేదా మీ దగ్గర ఉన్నటువంటి సిఎస్ సెంటర్ అయినా సరే, లేదన్నా బీసీ పాయింట్ సెంటర్ లేదన్నా మీకు ఆ బ్యాంకుకి సంబంధించిన బీసీ పాయింట్ దగ్గరికైనా వెళ్తే మీకు ఎన్పిఎస్ లింక్ ఖచ్చితంగా చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ దీపం పథకంలో ఉన్నటువంటి పొర లోటుపాట్లు ఉంటే సరి చేసుకోండి. deepam pathakam టూ కూడా, deepam pathakam రెండో సిలిండర్ కూడా ఇవ్వబోతున్నారు నెక్స్ట్ మంత్లో. కాబట్టి అన్ని రెడీ చేసి పెట్టుకొని క్లియర్గా అకౌంట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. నాకు తెలిసిన సమాచారం మీకు అందించాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్, టెలిగ్రామ్ ఛానల్ మీకోసం క్రియేట్ చేశాను. డిస్క్రిప్షన్లో ఉంటే ఫాలో చేయండి, జాయిన్ అవ్వండి సార్, జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటివన్నీ మరి అన్ని అప్డేట్స్ కోసం మీకు డిస్క్రిప్షన్ లింక్ ఉంది, ఫాలో చేయండి ఫ్రెండ్స్. చిన్న పొరపాటు తడపాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.